రెండు వందల నుంచి మూడు వందల శాతం పెరిగిన మాట వాస్తవం కాదా? గత ఎన్నికల్లో కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు, తొమ్మిది సార్లు నువ్వు కరెంటు ఛార్జీలు పెంచలేదా? గత ఎన్నికల్లో ఆర్టీసీ ఛార్జీలు పెంచనన్నాడు, ఈ ఎందుకు నువ్వు ఆర్టీసీ ఛార్జీలు పెంచావో సమాధానం చెప్పగలవా? ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, చెత్త పన్ను, రకరకాలైనటువంటి పన్నులు ఈ రోజు నువ్వు ప్రజలపైన భారం వేస్తా ఉన్నావా లేదా? మరి ముఖ్యంగా ఈ రోజు వ్యవసాయదారులకు కనీసం ఒక రైతుకు ఒక మూర డ్రిప్ ఇరిగేషన్ పై పైన ఐదేండ్లు ఇచ్చినావా అని చెప్పి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతంలో ఎక్కువ సెరికల్చర్ రైతులు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక కేజీకి యాభై రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చేవాళ్ళం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అయినా నువ్వు ఇన్సెంటివ్ ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి చెప్పగలవా? రైతుల పైన ప్రేమ ఉంటే అని అడుగుతా ఉన్నా. యువకులను అన్యాయం చేశావు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశావు. గత ఎన్నికల్లో నేను అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసా చేస్తానన్నావు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా రిలీజ్ చేసావా? వాళ్ళకి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. నేను వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానన్నావు. నువ్వు వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల ఉద్యోగాలు ఇచ్చి ఈ ఎన్నికల్లో మళ్ళా వాళ్ళని బలవంతం పెట్టి రాజీనామా చేయి రాజీనామా చేయి అని రాజకీయాలకు వాడుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ పార్టీ ప్రభుత్వం ఉందా లేదా అని ఆలోచించుకోమంటా ఉన్నా. గత ప్రభుత్వంలో ఆ యువకులు, నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేసావో ఈ ఐదు సంవత్సరాల్లో సమాధానం చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. అందరినీ కూడా అందరినీ కూడా ఈ రోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరికీ కూడా ఈ రోజు అన్యాయం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోమంటా ఉన్నా. ఒక్కొక్క ఎన్నికలు వస్తే ఒక్కొక్క రకమైనటువంటి డ్రామా వేస్తాడు. రెండు వేల పద్నాలుగులో నాకు తండ్రి లేడు, మా తండ్రి చనిపోయినాడు, నా కోట్లు ఏమని అడిగితివి. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా వేస్తుంది. ఎలక్షన్ ముందు మా చిన్నాయన్ని హత్య చేశారు, ఆ హత్య చంద్రబాబు నాయుడు చేశాడని ఆ రోజు పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో రాసి ఆ రోజు ఎన్నికలకు పోయి ఓట్లు వేయించుకున్నాం. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వస్తే మళ్ళా గులకరాయి ఎత్తుకొని గులకరాయి డ్రామా ఆడేటువంటి పరిస్థితి. ప్రతి ఎన్నికల్లో ఒక్కొక్క డ్రామా ఆడుతా ఉంటే ఈ డ్రామాల ముఖ్యమంత్రికి ఓట్లు వేయాలన్నా ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నిజంగా నీకు ప్రజలపైన ప్రేమ ఉంటే ఏదో ఈ రోజు నేను చెప్పిన డ్రామాలన్నీ అమర్నాథ్ రెడ్డి గారు నేను చెప్పేది కాదు, సొంత తోడబుట్టే మొన్న పలమనేరు టవర్ క్లాక్ ముందరకు వచ్చి మా అన్న మా చిన్నాయని చంపినటువంటి అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డిని కాపాడుతా ఉండే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఓట్లు వేయొద్దండి అని సొంత చెల్లెళ్ళే రోడ్లపై నిలబడి మాట్లాడుతూ ఉంటే మనం ఏం ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేయాలనో ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా దయచేసి మీరు ఆలోచించుకోండి. రాష్ట్ర భవిష్యత్తు అన్యాయం అవుతా ఉంది. కనీసము ఐదు సంవత్సరాల్లో రాజధానిని కట్టలేనటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక రాజధాని కట్టేదానికి యోగ్యత లేక నేను మూడు కడతా మూడు కడతానని చెప్పి మనకు మూడు నామాలు పెట్టే పరిస్థితి ఈయన దగ్గర ఉందా లేదా ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. పోలవరాన్ని గాలి కొదిలారు మొన్ననే, ఎందుకంటే మందే ఇక్కడ బార్డరు. పోలవరం కంప్లీట్ అయింటే మనకు బ్రహ్మాండంగా కూడా హంద్రీనీవాలో నీళ్లు వచ్చేటివి. గతంలో ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవాలో నీళ్లు దాదాపు మనకి ఇక్కడ పెద్దబరినపల్లి దగ్గర దగ్గర వీకోట దగ్గరికి తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాలు కుంభకర్ణుడు మాదిరి నిద్రపోయి ఎలక్షన్లకు ముందు ఆ నీళ్లు మరి ఇక్కడికి తీసుకు పెద్దబరినపల్లి దాటి మనకు రామకుప్పం దగ్గరికి తీసుకుపోయి అక్కడ గేట్లు ఒక రోజు ముఖ్యమంత్రి టెంకాయ కొట్టి మరుసటి రోజు గేట్లు కూడా ఎత్తుకొని పోతే నీకు ఏ రకమైనటువంటి ప్రేమ ఉందో ఈ ప్రజల పైన ఆలోచించుకోమంటా ఉన్నా. వీళ్ళే కాదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పని కూడా అదే. వేరే ఎవరు ఏం పని చేయకూడదు. కర్ణాటక మందమ్మలన్నా వాళ్ళు అమ్మాల్సిందే, ఇసుక తోలుకోవాలన్నా వాళ్ళు తోలుకోవాల్సిందే. కనీసం చెరువులో మన్ను మన ఇంట్లో గుణాతానికి తోలుకోవాలన్నా ఈ రోజు ఎవరైనా తోలుకునే పరిస్థితి ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇంకొక ప్రమాదమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి మొదలు పెట్టారు.